ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృత గ్రంథం నుంచి ఈరోజు మనం 9, 10 లీలల గురించి చెప్పుకుందాం. 9వ లీల ఈశ్వర సాక్షాత్కారం. స్వామివారు దైవాంశ సంభూతుడైన మహనీయులు. ఎందుకంటే ఆ రైలు ఆపిన లీల చేయడానికి మామూలు మనుషులకు అసాధ్యం. వారి లీలలు ప్రకటితమయ్యే సమయం ఆసన్నమైంది. అందుకే ఈ లీల ద్వారా వారి శక్తి లోకానికి తెలిసింది. ఒక రోజున స్వామివారు పెంచలకోనలో ఉన్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన దైవలీల జరిగిందని స్వామివారే స్వయంగా ఇలా చెప్పారు. పెంచలస్వామి దేవాలయం పడమర దిక్కుగా ఉండే వాగుకు దక్షిణం వైపు పెద్ద కొండ ఉంటుంది. దానిపైన చక్కటి మైదానం వలె ఉన్న చదరపు భూమి సాధన కోసం అనువైన ప్రదేశంగా భావించి అక్కడకు బయలుదేరారు ఒకసారి. దారిలో కంప, పెద్ద పెద్ద రాళ్ళు, దారి లేదు. ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. దారి పొడుగున ముళ్ళు, వెళ్ళడానికి వీలు కాలేదు. అలాగే కష్టపడి సగం దూరం వెళ్ళారు. చీకటి పడింది. ఇంకా వెళ్ళే అవకాశం లేదు. కిందకు దిగుదామని ప్రయత్నిస్తుంటే ఒక జంగమాయన వచ్చి, ఏమిటి కష్టపడుతున్నావు అని ప్రశ్నించారు. నేను దిగాలి అని చెప్పారు స్వామి. అయితే నా వెంట నడుచుకుంటూ రా అని జంగమాయన ముందు వెళ్తుంటే స్వామివారు వెనుకనే వచ్చి ఇద్దరూ దేవాలయం చేరుకున్నారు. స్వామివారిని జాగ్రత్తగా ఉండమని చెప్పి అతను వెళ్ళిపోయారు. ఆయన చెట్ల పొదల్లోకి వెళ్ళారు. స్వామివారు ఆయన కోసం కొంతసేపు నిరీక్షించారు. ఎంతసేపటికి అతను రాలేదు. అడవి ప్రాంతంలో క్రూరమైన జంతువులుంటాయి. తనను క్షేమంగా చేర్చి వారెటు వెళ్లారో తెలియక బాధపడ్డారు స్వామి. ఎంతసేపు ఎదురు చూసినా వారు రాలేదు. స్వామి జంగమాయన కోసం ఆలోచిస్తూ పైన ఉన్న చదరానికి చేరుకోలేకపోయానే అని బాధపడుతూ నిద్రలోకి ఉపక్రమించారు. తెల్లవారుజామున లేచి చూసేసరికి ఒక అద్భుతం జరిగింది. స్వామివారు ఆ మైదానంలో ఉన్నారు. పగలు ఎంత ప్రయత్నించినా చేరుకోలేకపోయినా ఇప్పుడు ఆయన ప్రమేయం లేకుండానే ఆ స్థలంలో ఉండడం స్వామివారికి చాలా ఆశ్చర్యం కలిగించింది. నేనిక్కడికి ఎలా వచ్చాను అని నివ్వెరపోయారు. చుట్టూ ఉన్న వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇది ఆ జంగమాయన పని అయి ఉంటుంది. రాత్రివేళ అంత చీకటిలో కనిపించకుండా పోయిన వారు నన్ను అనుకున్న స్థానంలోకి చేర్చారు. ఆయన వేరెవరో కాదు, దేవుని తాలూకా మనిషి అయి ఉంటారు అని స్వామివారు ఆ జంగమాయనకు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నారు. శరీరానికి విభూతిని రాసుకుని జంగమాయన రూపంలో వచ్చింది ఎవరైనా సరే స్వామివారిని గమ్యస్థానానికి చేర్చారు వారు.
వారితో అక్కడికి వెళ్ళాలని చెప్పలేదు కూడా. ఇద్దరి మధ్య ఏ సంభాషణలు జరగలేదు. మరి దారిలో కనపడి దేవాలయం వరకు ఎటువంటి కష్టం లేకుండా చేర్చారు. స్వామివారు ఎక్కేటప్పుడు దారిలో ముళ్ళు రాళ్ళు ఉండి దారి తెలియక చాలా ఇబ్బంది పడ్డారు. కిందికి వచ్చేటప్పుడు ఏమీ లేవు. మార్గదర్శి తోడు ఉండటంతో దేవాలయం వద్దకు సులభంగా చేరుకున్నారు. అంటే ఏదైనా చేయడానికి మార్గదర్శి తోడు ఉంటే మనం మన గమ్యాన్ని చేరుకోవడం సులభం అని సందేశం ఇస్తున్నారన్నమాట ఇక్కడ. అలాగే ఒక సత్సంకల్పంతో ఉంటే భగవంతుని ఆశీస్సులు కూడా ఖచ్చితంగా ఉంటాయి అని స్వామివారు ఈ సంఘటన ద్వారా మనకి తెలిపారు. ఎందుకంటే వారు సాధన కోసం కొండపైకి వెళ్ళాలని సంకల్పించారు. అది చాలా మహిమాన్వితమైన ప్రదేశం. అక్కడ సామాన్యులకు ప్రవేశం లేదు. అందుకే సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి తన బిడ్డను తన ఒడిలోకి తీసుకున్నారు. అతీంద్రియ శక్తులను సిద్ధింపచేసే ప్రక్రియ ప్రారంభించడానికి స్వామివారికి జంగమాయన రూపంలో ఈశ్వర సాక్షాత్కారం జరిగిందన్నమాట. ఇప్పుడు పదవ లీల, పెంచల కోన లీలలు. స్వామివారు ఆ విశాల మైదానం చుట్టుపక్కల గమనిస్తూ ఉన్నారు. అందమైన ప్రకృతిలో ఆహ్లాదకరంగా ఉన్న ఒక దివ్య ప్రదేశం అన్న భావన కలిగింది. అక్కడ పరిసరాల్లో ఏదో తెలియని శక్తి ఉందని అర్థమైంది. వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది ఆ సమయంలో. అప్పుడు ఒక శబ్దము స్వామివారిని ఆకర్షించింది. అటువైపు అడుగులు వేస్తూ వెళ్ళారు. అద్భుతమైన ప్రకాశంతో దూరంగా ఒక ఆకారం కనిపించింది. ఆ శబ్దము శంఖనాదం వలె ఉంది. అనుసరిస్తూ ఆ రూపం వద్దకు చేరుకున్నారు స్వామి. అప్పటి వరకు ఆ శంఖనాదం వస్తున్న రూపంలో ఉన్నది వేరెవరో కాదు, సాక్షాత్తు పెంచల నరసింహస్వామి. వారిని చూడగానే ఆశ్చర్యం కలిగింది స్వామికి. ఆ స్వామి ప్రసన్నవదనంతో దర్శనమిచ్చారు. వారికి నమస్కరించారు. నరసింహస్వామి వారిని అనుసరిస్తూ ముందుకు నడిచారు స్వామి. వెంకయ్య, ఇదిగో నీకు ఈ డబ్బు అండాను ఇస్తున్నా, తీసుకొని నేను చెప్పినట్లు చేయి అన్నారు. స్వామి ఆ అండా తీసుకోగానే ఏదో తెలియని శక్తి వారి శరీరంలో ప్రవహించింది. అలాగే సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. కొద్దిసేపు అయిన తర్వాత నరసింహస్వామి వారి స్పర్శతో మరలా స్పృహలోకి వచ్చారు స్వామి. మరలా ఇద్దరూ కలిసి జలపాతం వద్దకు వెళ్ళారు. వెంకయ్యస్వామి వద్ద ఉన్న డబ్బు అండాను ఆ జలపాతంలో వేయమని చెప్పారు నరసింహస్వామి. వారి ఆదేశం ప్రకారం అది జలపాతంలో వేయగానే అక్కడ ఉన్న మిగతా డబ్బు అండాలన్నీ కూడా వచ్చి జలపాతంలో పడ్డాయి. స్వామివారిని కళ్ళు మూసుకొని చెప్పి ఆశీర్వదించి నరసింహస్వామి వారు అంతర్ధానమయ్యారు. వెంకయ్యస్వామి కళ్ళు తెరిచి చూసేసరికి తిరిగి దేవాలయంలో స్వామి ఎదురుగా ఉన్నారు. ఇది స్వామివారి జీవితంలో జరిగిన ప్రత్యేకమైన లీల. ఆత్మీయులైన వారితో స్వామివారు పెంచలకోన వెళ్ళినప్పుడు తాను పొందిన అనుభవం తానే స్వయంగా చెప్పారు. ఆ సంఘటనను మనము విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ స్వామి చేరుకున్న మైదానం కొండపై ఉన్నది. అక్కడికి స్వామివారు దైవానుగ్రహంతో చేరుకున్నారు. అంటే భగవంతుని అనుగ్రహం పొందే సమయం వచ్చినప్పుడు అన్నీ ఆ భగవంతుడే సమకూర్చుస్తారు అని అన్నమాట. స్వామివారు ఎంతో కాలంగా అక్కడ సాధన చేస్తున్నారు. తాను కొంతకాలంగా ఆ పెంచలకోనలో సాధన చేసినప్పటికీ కర్మశేషం క్షయం అయ్యేంత వరకు భగవంతుడు దర్శనం ఇవ్వలేదు. జన్మతః కొన్ని సంస్కారాల వలన కొన్ని కష్టాలు అవాంతరాలు వస్తాయి. ఏ అవాంతరాలు వచ్చినా మన సంకల్పంలో మార్పు లేకుండా సాధన చేస్తూ ఉంటే కార్యసిద్ధి తప్పకుండా కలుగుతుంది. ఇదే మనం స్వామివారి విషయంలో చూస్తున్నాం. పరమాత్మ కొత్త జీవితం ప్రసాదించి లోక కళ్యాణం కోసం ఆ దేహానికి కావలసిన శిక్షణ ఇచ్చి దివ్యశక్తులను వరంగా అనుగ్రహించారు. తాను వెళ్ళిన మైదానంలో శ్రీవారి దర్శనం అయ్యిందంటే అది వైకుంఠమై ఉండాలి. అక్కడ స్వామికి డబ్బు అండా ఇచ్చారు. అదే అపారమైన దైవ సంపద. ఆ ప్రాంతమంతా దైవశక్తితో నిండి ఉంది. ఎవరి అర్హతను బట్టి వాళ్ళకి తగినంత ఇవ్వడం జరుగుతుంది. స్వామివారికి ఒక అండా ఇచ్చి జలపాతంలోకి వేయించారు. నీరు శక్తికి చిహ్నం. స్వామివారి శక్తి ఎక్కడికి వెళ్ళినా వారితో పాటుగా ఉంటుంది. నీరు జీవకోటికి ప్రాణాధారం. పంచభూతాలలో ఒకటైన నీరు స్వామివారికి ఇక్కడే వశమైంది. వారు తమ తపస్సుతో జలసిద్ధి పొందారు. అందుకే స్వామివారికి జీవితంలో జలయజ్ఞం చేసేటప్పుడు జలసిద్ధి ఒక సమిధగా తోడు ఉంది. స్వామి ఆదేశం ప్రకారం బీడు భూములను పంట పొలాలుగా మార్చి వర్షం రూపంలో ఎన్నోసార్లు ప్రత్యక్షమైంది ఈ జలసిద్ధి. అంటే ఇక్కడ స్వామివారికి పెంచల స్వామివారే ప్రత్యక్షమై అలా పంచభూతాలను సిద్ధింపజేశారు. ఆ సిద్ధులే డబ్బు అండాలు. అగ్ని, గాలి, ఆకాశం, పృథ్వీ, జలం అనే పంచభూతాలన్నీ స్వామివారికి ప్రసన్నమైనట్టు భక్తులకు అనేక అనుభవాలున్నాయి. పూర్వజన్మ సుకృతం వలన యోగిగా అవతరించిన స్వామివారు ఈ జన్మలో పొందిన దైవశక్తిని కూడా లోక కళ్యాణం కోసమే త్యాగం చేసినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే స్వామివారు నిష్కామ యోగిగా వారి జీవితాన్ని గడిపారు. ఆ మైదానంలో పుష్కలంగా డబ్బుల అండాలున్నాయి అన్నారు. అంటే అక్కడ ఉన్న డబ్బుల అండాలో నుంచి స్వామికి ఒకటి ఇచ్చి పెంచల స్వామివారే జలపాతంలో తోయించారు. డబ్బు అండా అంటే దైవకృపతో పొందే శక్తి. మనిషిగా పుట్టి మోక్ష మార్గాన్ని పొందాలంటే ఆధ్యాత్మిక సంపన్నుడు అయి ఉండాలి. ఇక్కడ స్వామివారు శక్తులను వరంగా పొంది తన శక్తులను తిరిగి అవే పంచభూతాలకు అర్పణం చేశారు. సాధకుడు భక్తి, జ్ఞాన వైరాగ్యాలు కలిగి ఆత్మ సాక్షాత్కారమే లక్ష్యంగా ఉండాలి. సాధించిన సిద్ధులన్నీ లోకోద్ధరణ కోసం ఉపయోగించేవారే సిద్ధయోగిగా ఉండగలరు. అదే మన స్వామివారు జీవితాంతం ఆచరించిన జీవన విధానం. దేహత్యాగం అనంతరం కూడా వారి లీలలు కొనసాగుతాయి. స్వామివారి జీవితంలో కూడా అలాగే జరుగుతున్నది. వారు ఎలా సాధన చేశారో అది గుప్తంగా ఉంచారు.
కానీ తనకు పెంచలకోనలో భగవంతుని అనుగ్రహం లభించింది అని చెప్పుకున్నారు. వారి సాధనలు దైవరహస్యాలు, ఎవరూ గుర్తించలేరు. అందుకే వారు పెంచలకోన నుండి వచ్చాక వారికి అష్టసిద్ధులు వారి చెంత నాట్యం చేశాయి. ఇక్కడితో 9, 10 లీలలు సమాప్తం. మిగతా లీలలను రేపటి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.